శ్రీ గురుభ్యో నమః. తులారాశి. శ్రీ ప్లవనామ సంవత్సరంలో వ్యతిరేక గ్రహ సంచార స్థితిగతులు అధికంగా ఉన్న కారణంగా మే నెల తొమ్మిదవ తేదీ లేక పద్నాలుగవ తేదీ లేక పంతొమ్మిదవ తేదీన ఆచరించబోయే పరిహార ప్రక్రియకు సంబంధించి ధాన్యాల వివరాలు ఆల్రెడీ చెప్పడం జరిగింది. తిరిగి మరొక్కసారి కూడా గుర్తు చేస్తాను. ఇక తులారాశిలో జన్మించినటువంటి చిత్తా నక్షత్ర మూడు నాలుగు పాదాల్లో జన్మించిన జాతకులు ఒక్క పిడికెడు కందులు, ఒక్క పిడికెడు అలసందలు. అవి తెలుపు రంగైనా ఎరుపు రంగైనా ఏదైనా పర్వాలే. ఇక స్వాతి నక్షత్రంలో జన్మించినటువంటి జాతకులు ఒక్క పిడికెడు మినుములు, ఒక్క పిడికెడు అలసందలు. ఇక విశాఖ నక్షత్ర మొదటి మూడు పాదాల్లో జన్మించిన తులారాశి వారు ఒక్క పిడికెడు పచ్చి శనగలు, ఒక్క పిడికెడు అలసందలు. అయితే చాలామంది తులారాశి చూసుకుని ఉంటారు నామనక్షత్ర ప్రకారంగా, కానీ ధాన్యం దగ్గరికి వచ్చేటికి ఏ ధాన్యము కొంచెం కన్ఫ్యూజన్లో ఉంటారు కనుక అలాంటి వారి కోసం వారి యొక్క పేరు యొక్క మొదటి అక్షరాలు ఏవైతే ఉంటాయో ఆ అక్షరాల ప్రకారం ఆ ధాన్య వివరాలను కూడా ఇవ్వటం జరుగుతున్నది. చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. అయితే ప్రస్తుతం కోవిడ్ మహమ్మారి చాలా అధికంగా ఉన్న కారణంగా ధాన్యాలు తెచ్చుకోవటం కూడా కొంచెం కష్టంగా ఉంటుంది. కొన్ని చోట్ల మీరు ఎక్కడా కూడా ఇబ్బంది పడకండి, బయట మార్కెట్కి తిరగకండి ధాన్యాలు దొరకలేదని. యద్భావం తద్భవతి, మనస్సు ఉంటే మనస్సుతో పాటు ఏదైనా చేయవచ్చు కనుక ధాన్యాలు లేకపోయినా చక్కగా నీటితో చేయవచ్చని గతంలో చెప్పాను. కనుక వీడియోలో పరిపూర్ణంగా చివరి వరకు చూడటానికి ప్రయత్నం చేయండి. ఈవెన్ తూర్పు, దక్షిణం, పడమర, ఉత్తర దిశల్లో తిరుగుతూ ముద్రలు వేయించ వేయకుండా కూడా ఈ పరిహారం ఎలా ఆచరించాలనే వివరం కూడా చెప్పబోతున్నాను. కనుక వీడియో చివరి వరకు చూడటానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా ధాన్యాలంతా రెడీ చేసుకున్నారు. ఎలా? ముందు రోజు రాత్రి తొమ్మిదవ తేదీ లేక పద్నాలుగవ తేదీ లేక పంతొమ్మిదవ తేదీ, ఈ మూడు రోజుల్లో మీకు ఏది అవకాశం ఉంటే అది. తొమ్మిదవ తేదీ ఆచరించాలనుకున్నవారు దాని ముందు రోజు రాత్రి ఎనిమిదవ తేదీ నానబెట్టుకుంటారు. పద్నాలుగవ తేదీ అక్షయ తదియ రోజు ఆచరించాలనుకునేవారు ముందు రోజు పదమూడవ తేదీ నానబెట్టుకుంటారు. లేదు అవకాశం అప్పుడు కూడా లేదు, పంతొమ్మిదవ తేదీ ఆచరించాలనుకుంటే ముందు రోజు అంటే పద్దెనిమిదవ తేదీ రాత్రి నానబెట్టుకుంటారు. తెల్లవారితే సూర్యోదయం అవుతుంది. ఇక మీరు ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత అవకాశం ఉంటే తల స్నానం చేస్తారు, లేకపోతే సాధారణ స్నానం. ఉదయం పది గంటల లోపలనే అల్పాహారం సేవించకముందే మీరు చక్కగా తూర్పు దిక్కుగా మళ్ళీ మొదటి ముద్ర చెప్పాను కదా, మొదటి ముద్ర అది ఆ ప్రక్కన మీకు కనపడుతుంది కదా, ఆ మొదటి ముద్ర ఇది ఎలా చేయాలా, ఈ ముద్ర ఏమిటి అనేది మొదటి వీడియోలో చాలా క్లారిటీగా చెప్పడం జరిగింది. కనుక ఆ మొదటి ముద్రని ప్రదర్శించుకుంటూ తూర్పు దిక్కుగా తిరిగి మొదటి ముద్ర ప్రదర్శిస్తూ ఆ మూడు నామాలని చక్కగా చదవండి. ఏమిటి ఆ మూడు నామాలు? ఓం సర్వవ్యాధి ప్రశమన్యై నమః, ఓం సర్వమృత్యు నివారిణ్యై నమః, ఓం కలికల్మష నాశిన్యై నమః. ఈ మూడు నామాలు అయిపోయిన తర్వాత తిరిగి రెండవ దిక్కు అంటే దక్షిణపు దిక్కు తిరుగుతారు. దక్షిణ తిరిగి ఇక రెండవ ముద్ర కనబడుతుంది పక్కన, రెండవ ముద్ర. ఆ రెండవ ముద్ర అంటే మొదటి ముద్ర నమస్కార ముద్రలో చిటికిన వేలు మడిచి ఉంటారు. అలాగే మధ్య వేలు లోపలికి అంటారు, మధ్య వేలు లోపలికి అంటారు. దక్షిణ దిక్కుగా తిరుగుతారు. తిరిగి ఈ మూడు నామాల్ని చక్కగా పఠిస్తారు. ఇక రెండవ ముద్ర అయిపోయింది, రెండవ దిక్కు అయిపోయింది. ఆ తర్వాత పడమర దిక్కుగా తిరుగుతారు. మూడవ ముద్ర ప్రదర్శిస్తూ ఈ మూడు నామాల్ని చదువుకుంటారు. దాని తర్వాత ఉత్తరపు దిక్కుగా తిరుగుతారు. నాలుగవ ముద్రని ప్రదర్శిస్తారు. ఆ ప్రదర్శిస్తూ మూడు నామాల్ని పఠిస్తారు. తిరిగి మళ్ళా తూర్పు వైపుకి వస్తారు. ఈ ముద్రలు ఉన్నటువంటి చేతి వేలను విడదీసుకుంటారు. మీకు దగ్గర అందుబాటులోనే నానబెట్టుకో ఉన్నారు కదా ముందు రోజు రాత్రి, ఆ నీరు అన్ని తీసేశారు కదా, ఆ ధాన్యం తీసుకొని నేరుగా మీ ఇంట్లో ఖాళీ స్థలం ఉంటే అక్కడ వేయండి, లేక ఇంటి బయట వేయండి, లేదా పార్కుల దగ్గర ఎక్కడైనా వేయండి. అయితే ముఖ్యంగా గమనించవలసింది ఏమిటంటే, ధాన్యాలు మీకు అందుబాటులో లేకపోతే ప్రత్యేకంగా ధాన్యాల కోసంగా షాపుల వెంట తిరగవద్దు. ప్రస్తుతం కోవిడ్ చాలా తీవ్రాతి తీవ్రంగా ఉంది. సో ధాన్యం బదులు ఒక రెండు దోశలు నీరు ఏదో చెట్లు పోయడానికి ప్రయత్నం చేయండి. కనుక అంతటితో ఆ కార్యక్రమం అయిపోతుంది. ఆ దోశలతో నీరు పోసే సమయంలో కానీ, లేక నారాయణ ధాన్యం, పిడికె ధాన్యం, అలాగే రెండు రకాల ధాన్యాలు రెండు కూడా కలుపుకోవచ్చు. విసర్జించే సమయంలో భక్తి ప్రపత్తులతో, విశ్వాసంతో, శ్రద్ధతో మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేస్తూ విసర్జించండి. సో ఇవన్నీ అయిపోయిన తర్వాత, వీడియోలు అయిన తర్వాత స్థిమితంగా ఆ తొమ్మిదవ తేదీకి ముందుగా ప్రత్యేకంగా ఒక డెమో లాంటిది నేను మీకు తెలియజేస్తాను. దాంట్లో మరికొన్ని వివరాలు కూడా ఉంటాయి. ఆ వివరాలు కూడా ఆ కార్యక్రమ ఆ తేదీకి ముందుగా వీడియో వస్తుంది కనుక ఆ వీడియో చూడటానికి కూడా మీరు ప్రయత్నం చేయండి. ఇక్కడ ఇన్ కేస్ ఏదో ఒక అనివార్య కారణం వలన చేయలేకపోయినారనుకోండి, మీరు ఎక్కడ ఇబ్బంది పడకండి.
మీరు ఎక్కడ ఇబ్బంది పడకండి, మనసులో మీరు భావించుకోండి. తూర్పు దిక్కుగా తిరిగినట్టుగా ముద్ర వేసినట్టుగా మీరు చేతులు కామ్గానే ఉంటాయి, లేక నమస్కారం పెట్టుకుంటారు. ముద్ర వేయలేకపోయారు కానీ తూర్పు దిక్కు తిరిగారు, ఆ ముద్ర వేస్తున్నట్టుగా భావించుకోండి. అలాగే దక్షిణం తిరగండి, ఆ ముద్ర వేసి భావించుకోండి. ఇట్లా నాలుగు దిక్కులు తిరుగుతారు కదా, అసలు ఏం లేకుండా స్థిమితంగా కూర్చోండి. మనస్సే ప్రధానమైనది. మనఃకారకుడు చంద్రుడు, చంద్రుడే ప్రధానం. స్థిమితంగా కూర్చోండి. ఇలా నిలబడినట్టుగా, ముద్రలు వేసినట్టుగా, తూర్పు దిక్కు తిరిగినట్టుగా, దక్షిణం తిరిగినట్టుగా, పడమర తిరిగినట్టుగా, ఉత్తరం తిరిగినట్టుగా, ఆ తర్వాత ధాన్యం వేసినట్టుగా, విసర్జించినట్టుగా అంత చక్కగా మనసులో ప్రార్థన చేయండి. మీరు స్థిమితంగానే కూర్చున్నారు, కానీ మీరు ఏమి చేయలే. మనసే ప్రధానం కనుక ప్రధానమైనటువంటి ఆ మనసుని నియంత్రించుకుంటూ అక్క రెండు నిమిషాలు, టోటల్గా ఒక్క నిమిషంలోనే నాలుగు దిక్కులు తిరుగుతున్నట్టుగా మీరు తిరగరు, మీరు స్థిమితంగా కూర్చుంటారు. ఆ తర్వాత ధాన్యం వేస్తారు, అంతే. కేవలం మనసును నియంత్రించుకోవాలి, బుద్ధి నియంత్రించుకోవాలి. బుద్ధిని మనసును నియంత్రించుకున్నప్పుడే గత జన్మ కర్మలు కూడా తొలగించుకోవచ్చు. కనుక ఆ కర్మ సిద్ధాంతానికి సంబంధించిన వీడియోల్లో కొన్ని వీడియోలు చేసి ఆపాను. ఎందుకు? ఈ వివరం తెలియజేయాలి. మీ మనసుని కంట్రోల్ చేసుకోవాలి, బుద్ధిని కంట్రోల్ చేసుకోవాలి. ఈ బుద్ధే ఈ ప్లవనామ సంవత్సరం ఉగాది ప్రారంభ రోజే నీచ స్థానంలో ఉన్నాడు. ఈ మనసే చంద్రుడు కనుక ఈ చంద్రుడికి ఉన్నటువంటి స్థితిగతుల కారణంగా ఈ ప్లవనామ సంవత్సరంలో వ్యతిరేకతలు అధికంగా ఉన్నాయి కనుక మీ మనసును మీరు కట్టడి చేసుకుని నియంత్రించుకుంటూ ఉండగలిగినప్పుడు మాత్రమే ఎటు తిరిగి సోహం చేస్తుంటాం. ఆ సోహంతో పాటు చేస్తుంటే మరిన్ని అనుకూలమైనటువంటి అవకాశాలు దరికి వస్తూ అనేక సమస్యల నుంచి బయటపడటానికి తప్పకుండా అవకాశాలు వస్తాయన్నది నా ప్రగాఢ విశ్వాసం. శుభం.